Fact Sree episode 1, నిజం మీ ముందుకొచ్చే సమయం. నమస్కారం మిత్రులారా, నేను మీ FACT SREE. సిద్ధంగా ఉండండి, ఇప్పుడు నిజం మీ ముందుకొచ్చే సమయం. ఫ్యాక్ట్ నెంబర్ 1, కళ్ళు మూసి తెరిచే టైంలో వెలుగు యొక్క వేగం. మీరు ఒకసారి కళ్ళు మూసి తెరిస్తే అది ఒక సెకండ్తో సమానం. కానీ ఆ ఒక్క చిన్న క్షణంలో వెలుగు భూమి చుట్టూ 7.5 సార్లు తిరిగి వస్తుంది. మీకు తెలుసా? అంటే మీరు ఒకసారి కన్ను మూసి తెరిస్తే లైట్ ఒకసారి ఆస్ట్రేలియా వెళ్ళి మళ్ళీ తిరిగి ఇండియాకి వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనిషి శరీరం ప్రతిరోజు సుమారు 0.116 వోల్ట్స్ విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. అంటే నిజానికి మన శరీరమే ఒక చిన్న LED బల్బును వెలిగించగలదు. మనందరం నడిచే పవర్ బ్యాంక్ లాంటి వాళ్ళం. ఫ్యాక్ట్ నెంబర్ 3, మనం కోతుల వారసులమా? చాలామంది మనిషికి దగ్గర సంబంధం కోతి అని అనుకుంటారు, కానీ నిజానికి కాదు. మన DNA bonobo మరియు చింపాంజీలతో 98.7% సరిపోతుంది. అంటే మనం అప్గ్రేడ్ అయిన అడవి బ్యాచ్. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రపంచంలో అత్యధిక వర్షం పడే స్థలం ఎక్కడో తెలుసా? ప్రపంచంలో అత్యధిక వర్షపాతం పడే ప్రదేశం ఎక్కడుందంటే అది మన భారతదేశంలోని Meghalaya. అక్కడ ఒక సంవత్సరంలో 11,800 మిల్లీలీటర్ల వర్షం పడుతుంది. అంటే ఒక మీటర్ స్థలంపై 1200 బకెట్ల నీరు ఒకేసారి పోసినట్టే. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఇది ఒక దేవాలయ రహస్యం, సౌండ్ ఇంజనీరింగ్. దక్షిణ భారతదేశ దేవాలయాల్లో కొన్ని రాళ్లను సన్నగా తాకితే గంటలు మోగిన శబ్దం వస్తుంది. ఇది మాయ కాదు, అది మానవుల కాలంలో ఉపయోగించిన ఖచ్చితమైన గణిత మరియు శబ్ద శాస్త్రం యొక్క విజ్ఞాన ఫలితం. ఇది మన పురాతన ఇంజనీరింగ్ శాస్త్రం. ఫ్యాక్ట్ నెంబర్ 6, వేదాల ప్రకారం విశ్వం ఒకే ఒక్క శబ్దంతో పుట్టింది. ఆ శబ్దం ఏంటో తెలుసా? ఓం. విజ్ఞాన శాస్త్రం ప్రకారం